శ్రీమన్మహాభారతము నాలుగు వందల యాభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు ధవళగిరి పర్వతాన్ని దాటి హిరణ్యకమనేటటువంటి ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడి వారందరూ కూడా ఆ అర్జునుడికి ఎన్నో రత్నాలను, అలంకారములను కానుకలుగా ఇచ్చారు. అర్జునుడు అక్కడి వారినందరినీ జయించి వారిపైన కప్పాన్ని నిర్ణయం చేసి వారి నుండి అనేకమైనటువంటి మణులను, బంగారమును, ఆభరణములను గ్రహించి శృంగవంతానికి చేరుకున్నాడు. ఆ శృంగవంతమనేటటువంటి పర్వతాన్ని దాటి ఉత్తర కురు వర్షములో ప్రవేశించాడు. అట్లా ప్రవేశించగానే మహాబలవంతులు, విశాలమైనటువంటి శరీరము కలిగినటువంటి ద్వారపాలకులు వచ్చి ప్రసన్నముగా అర్జునుడితో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓ అర్జున, ఈ ఉత్తర కురు ప్రదేశము అంటే ఈ నగరము నీకు ఏ విధంగానైనా జయించడానికి వీలు కానటువంటిది. ఈ నగర ప్రవేశము చేసినటువంటి వాడు ప్రాణాలతో మిగలడు. ఓ అర్జున, మేము నీ యందు ప్రసన్నమయ్యాం. ఇక నువ్వు ఇక్కడ జయించతగినటువంటి వస్తువంటూ లేనే లేదు. ఇది ఉత్తర కురు దేశం. ఇక్కడ యుద్ధానికి తావు లేదు. దీనిలోనికి ప్రవేశించినా సరే నువ్వు ఎక్కడా ఏమీ చూడలేవు. మానవ శరీరముతో ప్రవేశిస్తే ఇక్కడ ఏ వస్తువు కనిపించదు. ఓ అర్జున, యుద్ధం విడిచి ఇంకా ఏదైనా చేయాలనుకుంటే చెప్పు. నీ మాట పైన దానిని స్వయంగా మేమే నెరవేరుస్తాం అని ఆ ద్వారపాలకులు అనగానే అర్జునుడు తతస్తాన్ అబ్రవీత్ రాజన్ అర్జునః ప్రహసన్నివ పార్థివత్వం చికీర్షామి ధర్మరాజస్య ధీమతః.
అర్జునుడు వారితో నవ్వుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు, నేను నా సోదరుడైనటువంటి ధర్మరాజును ఈ భూమండలానికంతటికీ చక్రవర్తిని చెయ్యాలి అని సంకల్పం చేసుకున్నాను. అయితే మీరు ఈ ప్రదేశమంతా మానవులకు విరుద్ధమైనటువంటి ప్రదేశము అని అంటున్నారు కనుక ఈ ప్రదేశముతో నాకు పని లేదు, ఈ దేశములోనికి నేను ప్రవేశించను. కాకపోతే మీరు కొంత ధనాన్ని సమర్పించండి, మరి ధర్మరాజుకు పన్ను కట్టాలి కనుక ధనాన్ని సమర్పించండి అని అర్జునుడు అనగానే అప్పుడు వారు దివ్యమైనటువంటి వస్త్రాలను, ఆభరణములను, నారబట్టలను, చాలా కానుకలను అర్జునుడికి ఇచ్చారు కప్పంగా. అట్లా పురుషశ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు రాజులను, దొంగలను చాలామందిని యుద్ధములో ఓడించి ఉత్తర దిక్కును పూర్తిగా తన స్వాధీనములోనికి తెచ్చుకొని రాజులను జయించి కప్పానికి ఒప్పించి వారి వారి రాజ్యాలలో మళ్ళీ వారినే స్థాపించాడు. ఆ రకంగా ధనము, రత్నాలు, ఆభరణాలు, గుర్రాలను చాలా వాటిని తీసుకొని అర్జునుడు ఇంద్రప్రస్థానికి చేరుకున్నాడు. అర్జునుడు తన అన్న ధర్మరాజుకు ఇక అన్నింటినీ సమర్పించి ఆ ధర్మరాజును ప్రసన్నం చేసుకున్నాడు అర్జునుడు. ఇది ఇట్లా ఉంటూ ఉండగా భీమసేనుడేమో తూర్పు దిక్కును అంతా కూడా జయించాడు. చాలా దేశాలను, రాజులను జయించి ఆ వాయుపుత్రుడైనటువంటి భీముడు వారి నుండి ధనాన్ని కానుకగా పొంది ఇంద్రప్రస్థానికి తిరిగి వచ్చి ధర్మరాజుకు ఆ ధనాన్నంతటినీ సమర్పించాడు. ఇక సహదేవుడేమో దక్షిణాన్ని జయిస్తూ ఉన్నాడు, దక్షిణం వైపు వెళ్ళాడు. ఆ విషయాన్ని కూడా నేను చెబుతాను అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.